గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అన్ని పూలు కాయలు కావు, అన్ని కాయలు పళ్ళు కావు. మతి ఎంతో గతి అంతే అంటారు. మనదైనది మనకి వస్తుంది, మనది కానిది మనకు రాదు. దైవ ఆశీర్వాదం అందరికీ సమానమే. ఏ జీవికైనా సరే అందులో తేడాలు ఉండవు. కొందరికి ఆ ఆశీర్వాదం వెంటనే ఫలిస్తుంది, కొందరికి ఫలించదు. కారణం దైవంలో లేదు, మనలోనే ఉంది. పాకం శుద్ధిగానే ఉంది, భాండం శుద్ధిగా లేదు. అంటే ఇచ్చేవాడు ఆలోచించకుండా ఇస్తున్నాడు, పుచ్చుకునేవాడిలోనే ఎన్నో ఆలోచనలు. ఇవే ఆశీర్వాదాన్ని అడ్డగిస్తున్నాయి. అర్హత, యోగ్యత మనల్ని ఈ భూమి మీదకు ఉంచాయి. ఇక్కడ ఎవరి పని వారికి ఉంటుంది. ఖాళీగా ఎవరు ఉండే ఏర్పాటు లేదు. ఎవరి వంతు పాత్రను వారు చక్కగా పోషించాలి. ఒక పెద్ద యంత్రంలో అతి చిన్న మరకి సైతం ప్రాధాన్యత ఉంటుంది. ప్రపంచం పని ప్రపంచం చేస్తుంది, మన పని మనం చేయాలి. అది అలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి అని గీతలు గీసి వేలు పెట్టకూడదు. అనవసరంగా నెత్తి మీదకి తెచ్చుకోకూడదు. మన పనిలో మనం లీనమైతే మన యోగ్యత, మన అర్హతను వెలుగులోకి తెస్తుంది. దైవ ఆశీర్వాదం పనిచేయటం ప్రారంభిస్తుంది. ఊహించని శుభాలు కలుగుతాయి. అర్థం కాని అదృష్టం మన వెంట వస్తుంది. ఇది ఆశీర్వాద ఫలం. కనిపించకుండా పనిచేసే గొప్ప భావమే ఆశీర్వాదం. శ్రీకృష్ణుడి ఆశీర్వాదం వల్ల పాండవులకు విజయం చేకూరింది. శ్రీరాముడి ఆశీర్వాదం వల్ల హనుమంతుడు లంకను చేరుకుని సీతమ్మ జాడ తెలుసుకోగలిగాడు. ఈ ఆశీర్వాదం అందరికీ ఒకేలాగా ఫలితాలు ఇవ్వదు. సారవంతమైన భూమిలో నాటిన విత్తు తప్పకుండా ఫలితాలను ఇస్తుంది, సందేహం లేదు. ఆశీర్వాద బలం ఫలాన్ని ఇస్తుంది. మట్టి సారవంతమైనది కాకపోయినా మట్టికి బలాన్ని ఇచ్చి మంచి విత్తనాన్ని రెండు అదే ఇస్తుంది. అదే మహానుభావుల ఆశీర్వాద ఫలం. ఒక పనిని మనం చేపట్టినప్పుడు చాలా శక్తులు అవసరమవుతాయి. విజయం సాధించటానికి కనిపించేవి కొన్ని, కనిపించనివి కొన్ని. వాటిలో మన పని ముందుకు సాగనివ్వకుండా అడ్డుకట్ట వేసేవి ఉంటాయి. వాటిని తొలగించేదే ఆశీర్వాద బలం. మంచి మనుషులు మనకి మంచి జరగాలని, విజయం సాధించాలని కోరుకుంటారు. ఆప్తులు మనకి సహాయం చేస్తారు. దేవతలు ఆశీర్వదిస్తారు. పనికి ముందే మనం ఆశీర్వాదం తీసుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది.
అయితే ఆశీర్వాదం ఎలా దొరుకుతుంది, ఏం చేయాలి అంటే మంచి పనులు చేసేవారు ఆశీర్వాదం కోసం ప్రత్యేకంగా ప్రయత్నం చేయక్కర్లేదు. లోకహితం కోసం చేసే పనుల వల్ల దేవతలు సంతోషపడి దేవతలే మనుషుల రూపంలో వచ్చి సహాయం చేస్తారు. గొప్ప పనులు చేసేవారికి ఆశీర్వాద వర్షం కురుస్తుంది. చెడ్డ పనులు చేసేవాళ్ళు దేవతలను పూజించినా ఆ పూజలు ఫలించవు, ఆశీర్వాదం లభించదు. మన కర్మల్లో గుణ విశేషాలను బట్టి ఆశీర్వాద శక్తి మనకి అండగా ఉండి నడిపిస్తుంది. పుణ్యపురుషులకు ఎండలో నడిచే మనిషికి పట్టే గొడుగులాగా ఆశీర్వాదం వెంట ఉంటుంది, సందేహం లేదు. కళ్లకు దేవతలు కనిపించరు. మన పనులు ఫలించే విధానాన్ని బట్టి వాళ్ళ ఆశీర్వాదం ఎంతగా పనిచేస్తుందో అర్థమవుతుంది. నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు మంచి పనులు చేసినా కూడా దైవ ఆశీర్వాదం తోడుగా ఉంటుంది.